నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పునుగులండి. మనకి బయట రోడ్ సైడ్ దొరుకుతాయి కదా, ఆ పునుగులు కాదండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా వస్తాయి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక డబ్బా బియ్యం తీసుకొని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 4-5 గంటలు నానబెట్టుకున్నాను. తర్వాత శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పలుకు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బియ్యాన్ని ముందు మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఉడికించిన ఆలూని వేసుకుంటున్నాను. ఒక 4 ఆలుగడ్డలు తీసుకొని ఉడికించుకున్నాను. ఇవి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పిండి అనేది ఇలా స్మూత్గా మెత్తగా ఉండాలి. ఒకసారి ఇది కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. కొద్దిగా సోడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోక్కర్లేదు. జీలకర్ర మాత్రం మంచిగా వేసుకోండి, కొంచెం అరుగుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పునుగులకి ఏ కన్సిస్టెన్సీ ఉండాలో ఆ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఈ పిండి కొంచెం లూజ్ అయిందనుకోండి, ఇందులో కొంచెం పొడి బియ్య పిండి కలుపుకోవచ్చు. నాకు కొంచెం లూజ్గా అనిపించింది, నేను కొంచెం బియ్య పిండి కలుపుకున్నానండి ఇందులో. ఇప్పుడు కాగుతున్న ఆయిల్లో పునుగులుగా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ తగ్గించి పునుగులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా అటు ఇటు కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి మరీ కలర్ రానవసరం లేదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇవి వేడి మీదే కదండి, చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటాయి. వీటిని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పునుగులు చాలా లోపలైతే చాలా మెత్తగా వచ్చాయండి. పైన మాత్రం కొంచెం క్రిస్పీగా వచ్చాయి. బియ్యం పిండి కదా, బియ్యంతో చేసుకున్నాయి కాబట్టి పైన కొంచెం బరకగా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పైన కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.